మాకేమండీ తా మీరండి మాకు మొత్తం మచ్చలు ఉన్నాయండి కూడా అలా ఉండలేదు కానీ పుచ్చిపోయి ఉన్నాయనండి అండి కొట్టేరండి అందరం బట్టలు ఇప్పేసి రాయండి అన్నారండి అనుకో బట్టలు బట్టలతో కొట్టేరండి గుండలతో కొట్టేరండి ఇంకేం అండి

బాబాయ్ ఇలా కుందకు నరండి అస్సలు మనం మంచి నేడలు మనం చెప్తారనే నియో చెప్పలేదు కుతరు అనునరుగా చెప్పలేరు విషయం తెలుస్తాను

ఉందండి రామరుందా అవునండి అయితే అప్పుడు అండి పద్నాలుకినా దానికి మీకు సెడిపు ఉందంట కదా అంటే అంటే తిడతారండి రోజు కూడా రైతు ఏడుస్తారు బాగారు

చదువుతుండేమంటే ఏం చదువుతున్నారు గొప్ప చదువులు చదువుతున్నారు